U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Hi doctor గారు, welcome to Hit T V once again.
హలో అండి. Thank you.
చాలా మందికి కాళ్ళల్లో అలాగే చేతుల్లో ఇట్లా తిమ్మిరిలాగా వస్తూ ఉంటాయి, ఇట్లా కూర్చున్నా నుంచున్నా ఎక్కువసేపు. Is that cause to spine ప్రాబ్లమా లేదా ఇంకా వేరే ఇతర ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా?
స్పైన్ ప్రాబ్లంలో ఎయిటీ పర్సెంట్ అయితే స్పైన్ ప్రాబ్లమ్స్ ఉంటాయండి చాలా వరకు. అంటే డిస్క్స్ డీజనరేషన్ అయిపోయింది. ఇందాక వచ్చాను చెప్ప చెప్పాను కదా, ఈ ఫోరామినల్ స్టెనోసిస్ అంటాం. వీటిలో కూడా ఏమవుతుందంటే ఈ నర్వ్ పైన ఒత్తిడి పడి ఈ కాళ్ళకు ఈ కాళ్ళల్లో కానీ చేతుల్లో కానీ తిమ్మిర్లు కానీ మంటలు కానీ కొన్ని సందర్భాల్లో మొద్దుబారిపోతుంటాయి.
అవును అవును తెలియదు.
సెన్సేషన్స్ ముట్టుకున్నా కూడా తెలియదు, ఈ స్పర్శ అనేది తెలియదు అనమాట.
అవును.
సో ఇవన్నీ జరుగుతుంటాయి. ఇంకొకటి డయాబెటిక్ న్యూరోపతి అంటాం. ఈ షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉన్నా కూడా ఈ నర్వస్ సిస్టమ్ డ్యామేజ్ అయ్యి కూడా ఈ సిమ్టమ్స్ కనిపిస్తాయి. ఇంకొకటి సబ్ అక్యూట్ కంబైన్డ్ డీజనరేషన్ అంటాం. ఇది బీ ట్వెల్వ్ డెఫిషియన్సీలో, బీ ట్వెల్వ్ తక్కువ ఉన్న వాళ్ళలో సబ్ అక్యూట్ కంబైన్డ్ డీజనరేషన్ అంటాం. దీంట్లో కూడా సిమ్టమ్స్ చాలా వరకు సిమిలర్గా మన ఈ డిస్క్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, డయాబెటిక్ న్యూరోపతి ఉన్న వాళ్ళకి ఎలా ఉంటాయో చాలా వరకు ఉంటాయి. ఈ కాళ్ళు చేతులు మొద్దుబారడం కానీ తిమ్మిర్లు కానీ ఉంటాయి అన్నమాట. సో అదే నేను చెప్పేది ఏంటంటే అదే హిస్టరీ టేకింగ్ అనమాట. సో ఇవన్నీ చూసుకుంటేనే ఇప్పుడు ఒక పర్సన్ వచ్చారు, చాలా మంది నాకు కాళ్ళు చేతులు వీక్గా ఉన్నాయి, మొద్దు బారిపో, అది దేని వల్ల, డిస్క్ వల్ల వస్తుందా, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా డెఫిషియన్సీ వల్ల వస్తుందా, ఇంకా వేరే అదర్ ప్రాబ్లమ్స్ దేని వల్ల వస్తుంది, అది మనం ఫైండ్ అవుట్ చేయగలిగితేనే దానికి సొల్యూషన్ అనమాట మనకి. ఇది
సో రెగ్యులర్ గా ఎవరు ఎక్కువ వస్తారు మీ దగ్గరికి? అరే నా నెక్ పట్టేసింది, డిస్క్ ప్రాబ్లమ్ అని, నడు నడు నొప్పితో అయితే ఎక్కువ వస్తారని నేను విన్నాను.
అవును.
లైక్ which profession నుంచి వస్తూ ఉంటారు ఎక్కువ?
ఇప్పుడు అన్ని ప్రొఫెషన్స్ అండి.
అన్ని నేను IT అంటారేమో అనుకున్నాను.
ఇప్పుడు software, IT కూడా ఉన్నారు, మార్కెటింగ్ పర్సన్స్ ఎక్కువ టూ వీలర్ డ్రైవ్ చేసే వాళ్ళు కావచ్చు, ఫోర్ వీలర్ డ్రైవ్ చేసే వాళ్ళు కావచ్చు.
ఓకే.
ఇప్పుడు నెక్స్ట్ ఫార్మసీ, అగ్రికల్చర్ చేసే వాళ్ళు కూడా వస్తున్నారు. వీళ్ళు బెండ్ అయ్యి వర్క్ చేస్తుంటారు కదా, వీళ్ళల్లో కూడా డిస్క్ ఇష్యూస్ ఉంటాయి కామన్గా. ఇప్పుడు మేము చూసే కేసెస్ ఏంటంటే ఇప్పుడు అది ఇదని ఏం లేదండి, ఏజ్ ఫ్యాక్టర్ లేదు, హెరిడిటరీ లేదు. చెప్పాలంటే ఇప్పుడు ఏ ప్రాబ్లం కన్నా ఏ డిసీజ్ ఎప్పుడైనా రావచ్చు ఇప్పుడు ఆఫ్టర్ కోవిడ్ తర్వాత మేము చూసిన కేసెస్లో.
లోపల అంటే మనకి మీరు ఇందాక డయాబెటీస్ ఉండొచ్చు, ఇంక ఇతర ఇతర దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నా మనం ఈ కైరోప్రాక్టిక్ తీసుకోవచ్చా?
కైరోప్రాక్టిక్ తీసుకోవచ్చు, అదే అంటున్నాను. వాళ్ళకి సరైన పద్ధతులు ఇవ్వగలిగితే కైరోప్రాక్టిక్ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఏమి ఉండవు, దీనివల్ల వచ్చే నష్టం అంటూ ఏం జరగదు అన్నమాట మనకి.
అండ్ రెగ్యులర్గా మేము చేసే పనులు ఏమంటే వేళ్ళు ఇరుచుకోవడం, పద్దాక నెక్, కొంతమంది టిక్ టిక్ ఈ చెవులతో సహా డాక్టర్ గారు ముక్కుతో సహా ప్రతి గంటకు కానివ్వండి పక్కన ఉంటే ఇక ఇట్లా చేస్తూ ఉంటారు.
అవును.
Is it good? చేసుకోవచ్చు అట్లా?
ప్రతి వన్ అవర్కి ప్రతిరోజు చేస్తే అంటే మంచిది కాదండి. అంటే ఇందులో రెండు ఉంటాయన్నమాట. అలా రెగ్యులర్గా చేస్తుంటే ఏమవుతుందంటే తొందరగా ఈ డిజనరేషన్స్ అంటే జాయింట్ పెయిన్స్ వచ్చే అవకాశాలు అయితే చాలా ఉంటాయి రెగ్యులర్గా ఇచ్చుకుంటే మాత్రం. అది
డేకి ఒకసారి ఇట్లా అదిగో చూడండి పక్కన.
అంటే డేకి ఒకసారి అంటే ఇప్పుడు ఎలా ఉందంటే క్వశ్చన్, ఇప్పుడు మనం తింటుంటాం రెగ్యులర్గా, సరే ఎన్నిసార్లు తినాలంటే చెప్పచ్చు, ఈ డేకి ఒకసారి వారానికి ఒకసారి అని చెప్పడానికి ఏం లేదు. అంటే వాళ్ళకి డిస్కంఫర్ట్, స్టిఫ్నెస్ ఏమైనా అనిపిస్తుంది అంటే విరుచుకోవచ్చు చాలా వరకు.
సో దానికంటే బెటర్ విజిట్ టు కైరో అంట కైరోప్రాక్టర్.
కైరోప్రాక్టర్ అంటే ప్రాబ్లం పెద్దగా ఉంటే కైరోప్రాక్టర్, సింపుల్గా ఉంటే okay, no problem.
No worries.
చేసుకోవచ్చు.
అంటే అలవాటైపోయింది డాక్టర్ గారు.
<chuckles>
చాలా మంది లేచి వెంటనే అట్లా ఆహ్, తలని పట్టేసింది అని
హాబిట్ అయిపోతది. కానీ లేచిన వెంటనే అలా అంటే ఏమవుతుందంటే ఇప్పుడు యాహ్! నేను ఒక ఫైవ్ మంత్స్ బ్యాక్ ఇదే కేస్ చూసాను. ఆహ్, రెగ్యులర్‌గా అలవాటు ఉండి, అలవాటు ఉండి ఏమైంది, లేవగానే జస్ట్ నెక్ ఇలా మూవ్ చేసేసరికి అది పట్టుకుంది అనుకున్నారు. వన్ వీక్ అయినా తగ్గలేదు పెయిన్ కిల్లర్స్ ఇచ్చిన. తర్వాత ఎంఆర్ఐ చేస్తే ఏమైంది, సి సిక్స్, సి సెవెన్‌లో డిస్క్ అనేది బయటకు వచ్చేసింది. Disc bulge. దాని తర్వాత ఏమైంది, వన్ వీక్ తర్వాత నెమ్మది నెమ్మది నెమ్మదిగా ఈ రైట్ హ్యాండ్‌లో తిమ్మిరి రావడం స్టార్ట్ అయిందన్నమాట. సో, అప్పుడు ఎంఆర్ఐ చేశారు. It's a disc bulge. అదే చెప్తున్నా. ఫింగర్స్ వరకు ఓకే గానీ నెక్ వరకు మాత్రం పోవద్దు ఎవరు కూడా.
ఉంటా.
వీలైనంత స్టిఫ్ ఉన్నా కొంచెం దానికి ఆహ్, ఏదన్నా హాట్ ఫర్మెంటేషన్ ఈ హాటర్ హాట్ వాటర్ బ్యాగో ఏదైనా పెట్టి కొంచెం రిలాక్స్ అవ్వడం బెటర్ తప్ప, నెక్‌తో మాత్రం మనం అసలు ఎక్కువ, ఎక్కువ మూవ్‌మెంట్స్ టచ్ చేయకపోవడం మంచిది. దాంతో అసలు గేమ్స్ ప్లే చేయొద్దు నన్ను అడిగితే నెక్‌తో. ఫింగర్స్‌తో okay. Fingers okay. No problem. అక్కడి వరకే ఉంటుంది అది. ఈ నెక్ అలా కాదు. కంప్లీట్ సిస్టమ్ అంతా మన నెక్ దగ్గర నుంచే కంట్రోల్ అవుతుందన్నమాట. సో, నెక్‌ని వీలైనంత వరకు మనం కేర్‌ఫుల్‌గానే చూసుకోవాలి. జాగ్రత్తగా చూసుకుంటే మంచిది.
ఓకే. సో, ఎప్పుడు వాళ్ళకి టిప్స్ ఇస్తూనే ఉంటారు కదా! ఇప్పుడు బ్యాక్ బోన్ అనేది కంపల్సరీగా ఇంపార్టెంట్ ఆ స్ట్రక్చర్ అనేది. సో, అది హెల్తీగా ఉండాలి. కరెక్ట్ పోర్షన్ పొజిషన్‌లో ఉండాలంటే
పోస్చర్ మెయింటైన్ చేసుకోవాలండి. ఇప్పుడు IT employees ఉన్నారు. వాళ్ళకేంటంటే ఈ ఐ లెవెల్‌లో ఈ స్క్రీన్ అడ్జస్ట్ చేసుకోవడం, ఈ ల్యాప్‌టాప్స్ కానీ, కంప్యూటర్స్ కానీ అడ్జస్ట్ చేసుకోవడం. అలానే ఇంకొకటేంటంటే ఈ బ్లూ ఫిల్టర్ స్క్రీన్ గార్డ్స్ దొరుకుతుంటాయన్నమాట. అది కొంచెం ఏమవుతుందంటే ఈ ఐ మీద స్ట్రెయిన్ తగ్గిస్తూ ఉంటాయి. And rule of twenty twenty అంటాం. ఆ రూల్ ఆఫ్ ట్వంటీ అంటే ఏంటంటే ఎవ్రీ ట్వంటీ మినిట్స్‌కి ఒక ట్వంటీ ఫీట్ ట్వంటీ ఫీట్ డిస్టెన్స్‌లో ఉన్న ఆబ్జెక్ట్‌ని ఒక ట్వంటీ సెకండ్స్ చూడడం అన్నమాట. దానివల్ల ఏమవుతుందంటే నెక్స్ట్ ఆహ్, ఈ ఐ స్ట్రెయిన్ అనేది తగ్గుతుంది. దాన్నే రూల్ ఆఫ్ ట్వంటీ అంటాం అన్నమాట. ఇదొకటి కొంచెం ఫాలో అవ్వడం. ఎవ్రీ టూ అవర్స్‌కి జస్ట్ ఒక లేచి ఒక ఫైవ్, టెన్ మినిట్స్ ఒక వాక్ చేసి వచ్చి కూర్చోవడం. ఇవన్నీ కొంచెం ఫాలో అవుతే ఈ ప్రాబ్లమ్స్ నుంచి మొత్తం మనం బయటపడలేం. కొంచెం ఆపుకోవచ్చు. కొంచెం బెటర్ అవుతుందన్నమాట మనకి. అండ్ రెగ్యులర్ ఎక్సర్‌సైజెస్ రెగ్యులర్‌గా ఎనీ ఫిట్‌నెస్ ఎక్సర్‌సైజ్ వాళ్ళు ఏది చేయగలుగుతారో, వాళ్ళు ఏదైతే బాడీ సపోర్ట్ చేస్తుందో వాళ్ళ ఏజ్ రిల్ వాళ్ళ ఏజ్‌కి తగ్గట్టుగా సో, అవి కొంచెం ఫాలో అవుతే సరిపోతుంది వాళ్ళు.
అండ్ ఇప్పుడు మీ దగ్గరకొచ్చిన పేషెంట్స్ అట్లా బొక్కల సౌండ్ వస్తూ ఉందంటే డాక్టర్ గారు చాలా రిలీఫ్‌గా ఉందండి.
అవును.
ఆహ్, అట్లా చెప్తూ ఉంటారా మీకు?
చెప్తారండి. వాళ్ళకేంటంటే చ చూసి, చూసి, చూసి యూట్యూబ్‌లో అదే చెప్తుంటాం అన్నమాట. కౌన్సెలింగ్ ఇస్తుంటాం. ఇగ అది యాక్చువల్లీ క్రాక్ సౌండ్ కాదు సొల్యూషన్ ఇక్కడ. అడ్జస్ట్ చేయడం. మీ ప్రాబ్లమ్ ఏదుంది దాన్ని అలైన్ చేయడం అన్నమాట. క్రాక్ సౌండ్ రావాలని గట్టిగా తిప్పేస్తే ఏమవుతుందంటే నెక్ తిప్పిన పొజిషన్‌లోనే ఉంటది. అది పర్సన్ కొలాప్స్ కూడా అయిపోతాడు. మనకేంటంటే డెత్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. నెక్‌లో మాత్రం నెక్ మానిప్యులేషన్ సరిగ్గా ఇవ్వకపోతే. It's a dangerous manipulations నెక్‌లో. అంటే మనం ఎక్కువ ఫోర్స్ అప్లై చేస్తే మాత్రం సో, దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఎక్కువుంటాయి మనకి.
ఇప్పుడు ఎట్లా ఉందంటే chiropractors versus orthopaedics.
హ్మ్.
So, orthopaedics అంటే వాళ్ళు ఒక స్పెషలైజేషన్ చేసి చాలా ఆహ్, ఇదిగా ఉంటాం కదా!
హ్మ్.
సో, మాకు వర్సెస్ అంటే మాకు పోటీగా ఈ కైరోప్రాక్టర్స్ వచ్చేసరికి మా బిజినెస్ ఏమీ అవ్వట్లేదు అని చాలా మంది చాలా సార్లు కైరోప్రాక్టర్స్ ని అంటూ ఉన్నారు.
ఓకే.
సో మీరేమంటారు?
అలా ఏం లేదండి. ఇప్పుడు ఆర్థోపెడిక్స్ అంటే చూడండి, ఎస్పెషల్లీ ఇప్పుడు సర్జరీస్ ఏదైనా మ్, కింద పడతాము, ఏదైనా ట్రామా యాక్సిడెంట్స్ అయినాయి, ఫ్రాక్చర్స్ అయితే దాంట్లో కైరోప్రాక్టిక్ చేయడానికి ఏముంది? సో ఆర్థోపెడిక్ వెళ్ళాల్సిందే. మా దగ్గరకు వచ్చినా మేము మేము దాన్ని ఏమి అతికించలేము కదా. సో ఆ టైంలో ఏంటంటే ఆర్థోపెడిక్ దగ్గరికి వెళ్ళాల్సిందే. అంటే అంటూ ఉన్నారేమో కానీ వంద మందిలో ఒకరిద్దరు అనొచ్చు, but ninety eight people ninety eight percent మాత్రం అనడం అయితే నేను వినలేదు. ఒకరిద్దరు ఎక్కడైనా ఏ ప్రొఫెషన్స్లో అయినా కామన్గా ఉంటుంది. కాకపోతే చాలా వరకు ఏంటంటే ఇప్పుడు నవడేస్ ఆర్థోపెడిక్స్ కూడా సపోర్ట్ చేస్తున్నారు. కైరోప్రాక్టిక్ అనేది పెద్ద డిఫరెంట్ గేమ్ కాదు, ఫిజియోథెరపీ కింద తీసుకోవచ్చు. It's manipulations అంతే, it's manual therapy అన్నమాట. సో బిజినెస్ అంటూ ఏం లేదు, ఇక ఎవరి వర్త్ వాళ్ళదని చెప్పొచ్చు. అంటే ఇప్పుడు రిజల్ట్స్ ఎవరి దగ్గర బాగున్నాయి, ఇప్పుడు క్యూర్ రేట్ ఎక్కడ ఎక్కువ ఉందో పేషెంట్స్ కూడా అదే చూసి వెళ్తారు.
అక్కడే ఉంటారు. రైట్.
ఆర్థోపెడిక్స్కి కైరోప్రాక్టిక్కి పెద్ద ఏం లేదు. ఎందుకంటే ఆర్థోపెడిక్స్ ఇప్పుడు సర్జరీస్, స్పైన్ సర్జరీస్ కానీ వాళ్ళ బిజీలో వాళ్ళు ఉంటారు. కైరోప్రాక్టిషనర్స్ ఏంటంటే it's pains కానీ ఏదైనా అడ్జస్ట్మెంట్స్ కానీ మేము చేస్తాం అన్నమాట. సో చాలా వరకు చాలా డిఫరెన్స్ ఉంటుంది ఇద్దరికి. ఒకరిద్దరు కామెంట్ చేశారని చెప్పి అందరు ఆర్థోపెడిషియన్స్ని అలా చూడడానికి లేదు మనం ఓపెన్గా చెప్పాలంటే. ఏ ప్రొఫెషన్స్లో ఉన్నా ఒకరిద్దరు కామన్గా ఉంటారు. సో అంటే మా నాకు తెలిసి మా ఆర్థోపెడిషియన్స్ అందరూ కూడా మాకు సపోర్ట్గానే ఉంటారు అనమాట. అంటే ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు ఈవెన్ కేసు గురించి కానీ డిస్కస్ చేస్తాం. సో కలిసే వర్క్ చేస్తాం, అందులో ప్రాబ్లం ఏం లేదు. ఎందుకంటే అన్ని కేసెస్ కైరోప్రాక్టరే ట్రీట్ చేయాలని ఏం లేదు. ఎందుకంటే చాలా మంది కింద పడ్డప్పుడు లైట్గా హెయిర్ లైన్ ఫ్రాక్చర్స్ అవుతుంటాయి మనకి, ఈ వెజ్ ఫ్రాక్చర్స్ అవుతుంటాయి స్పైనల్లో స్పైన్లో. సో అలాంటప్పుడు ఆర్థోపెడిక్స్ దగ్గరికి వెళ్ళమని చెప్తాం. మనం దాన్ని ట్రీట్ చేయడానికి ఏముండదు అక్కడ, ఎందుకంటే దాన్ని ఇంకా కదిపితే ఇంకా ఫ్రాక్చర్ పెద్దగా ఇంకా వేరే అదర్ సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కదా. సో అలాంటప్పుడు ఏంటంటే ఆర్థోపెడిక్ కేసెస్ అవి చాలా వరకు వేరేగా ఉంటాయి, మా కేసెస్ చాలా వేరేగా ఉంటాయి. అంటే కొన్ని కేసెస్ కామన్గా ట్రీట్ చేస్తాం, కాకపోతే వాళ్ళు ప్రొఫెషనల్స్గా సర్జికల్గా చూసుకుంటే సర్జికల్ కేసెస్ మేము టచ్ చేసేది అయితే ఏముండదు అన్నమాట.
Do this chiro works on animals also? చాలా వీడియోస్ కూడా చూసాము. Do they work really?
చేస్తుందండి. ఇప్పుడు మనకి జాయింట్స్ స్పైన్ ఉన్నట్టు వాటికి కూడా ఉంటుంది కదా జాయింట్స్, సో వర్క్ చేస్తుంది సరిగ్గా ఇవ్వగలిగితే.
చాలా క్యూట్ గా అనిపిస్తుంది డాక్టర్ గారు ఆ వీడియోస్ కూడా చూస్తుంటే.
అవును, చేస్తారండి, ట్రై చేస్తున్నారు, వర్కౌట్ అవుతుంది, చేయొచ్చు, పెద్ద ఏం కాదు, నో ప్రాబ్లం అందులో.
ఓకే.
కాకపోతే కొంచెం కేర్ఫుల్గా చేయాలి, ఎందుకంటే ఇప్పుడు డాగ్స్ అయితే కరుస్తాయి కాబట్టి మనం చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా చేస్తే పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. నా ఫ్రెండ్స్ కొంతమంది చేస్తుంటారు, Then no problem, ఇప్పటివరకు అయితే పర్వాలేదు.
ఓకే.
అంటే దానివల్ల మనకి డిసడ్వాంటేజెస్ కానీ సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏం లేవు, అడ్వాంటేజెస్ తప్ప. వర్క్ చేస్తుంది. ఎనీ మస్కులోస్కెలిటన్ సిస్టమ్ అంటే యానిమల్స్ హ్యూమన్స్ ఇదా అలా ఇలా అని నేను చెప్పను నేను. ఎనీ మస్కులోస్కెలిటన్ సిస్టమ్ ఇష్యూ దేని మీదైనా ఎవరి మీదైనా కైరోప్రాక్టిక్ అనేది వర్క్ చేస్తుంది ఓపెన్గా చెప్పాలంటే మనం.
అసలు మొత్తం మీ చేతుల్లో ఉంటది జాదు అన్నమాట.
అంతే.
సో డాక్టర్ గారు అంటే లైక్ ఒక్కసారి ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత ఇంకా పదే పదే రిపీటెడ్ కస్టమర్స్ అంటే క్లయింట్స్ పేషెంట్సే ఉంటారు కదా మీకు?
రిపీటెడ్ క్లయింట్స్ రావాలని మేము చూసుకోమండి, ఆ పేషెంట్ నుంచి ఇంకొక పేషెంట్ రావాలని అనుకుంటాం తప్ప వచ్చిన పేషెంటే మళ్ళీ రావాలని అయితే అనుకోం.
అవునా? ఓకే.
సో అలా వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు కదా?
వచ్చిన వాళ్ళు ఆహ్, చాలా రేర్ కేసెస్. ఎక్కువ క్రానిక్ కేసెస్. చాలా వరకు కేసెస్ ఏంటంటే తగ్గితే హ్మ్, వాళ్ళ ప్రొఫెషన్స్‌లో వాళ్ళు ఎప్పుడో వన్ ఇయర్‌కో, టూ ఇయర్స్‌కో. కాకపోతే ఏంటంటే వాళ్ళ మౌత్ టు మౌత్ పబ్లిసిటీ. ఇప్పుడు తగ్గిందనుకోండి, క్యూర్ రేట్ ఎక్కువ ఉందనుకోండి, వాళ్ళ నుంచే మనకి ఇంకొక పది మంది వస్తారు. సో, అలాంటప్పుడు ఏంటంటే మనం మళ్ళీ అది రిపీట్ కాకుండా, రికర్ కాకుండా థెరపీ ఇవ్వగలిగితే పర్ఫెక్ట్‌గా హ్మ్, ఆహ్, చాలా మందికి ఏంటంటే ఇది తెలుస్తుంది కూడా. ఇప్పుడు ఒకరు తగ్గిందనుకోండి చెప్తారు అందరికీ కూడా. ఇప్పుడు ఒకరికి తగ్గలేదు, మనం సరైన ట్రీట్మెంట్ ఇవ్వకపోతే ఏమవుతుందంటే, సో, ఈ ప్రొఫెషన్ మీద కూడా అదొక మచ్చ పడిపోతుంది. ఈ కైరోప్రాక్టిక్ వెళ్ళాము, ఫిజియోథెరపీ వెళ్ళాము తగ్గలేదని. మనం వీలైనంత వరకు చూసుకొని ఆహ్, దానికి సరిపడే ట్రీట్మెంట్ పర్ఫెక్ట్‌గా ఇవ్వగలిగితే, తగ్గించగలిగితే మనకేంటంటే అది అది ఆ పేషెంటే రిపీటెడ్‌గా రావాలని లేదు. వాళ్ళ నుంచి ఇంకో పది కేసులు ఒక ఇంకొక పది మంది వస్తారు చెప్పాలంటే.
So do you have any critical case? అట్లా ఏదైనా క్రిటికల్ కేస్ ఏమైనా హ్యాండిల్ చేశారా? బాగా అంటే చాలా మంది ఇది చ- నడుము ఇట్లా వంగిపోయిన వాళ్ళు అట్లా వస్తూ ఉంటారా?
క్రిటికల్ కేస్ ఆహ్, క్రిటికల్ కేస్ అంటే ఇప్పుడు యాహ్! మా దగ్గర హ్మ్, ఒక పది కేసుల్లో ఒక ఐదు కేసులు క్రిటికల్ అనే చెప్పొచ్చండి. ఎందుకంటే చాలా మంది ఎత్తుకొని తీసుకొని వస్తుంటారు. స్ట్రెచర్ మీద తీసుకొని వస్తారు ఈ బ్యాక్ పెయిన్స్‌కి. అంటే మెడికేషన్స్ ఫస్ట్ డాక్టర్స్ ఎవరైనా మెడికేషన్స్ ట్రై చేస్తారు. ఫస్ట్ సర్జరీకి వెళ్ళమని ఏ డాక్టర్ కూడా చెప్పరన్నమాట వాళ్ళకు. సో, ఆ టైంలో ఏంటంటే మెడికేషన్స్‌తో పాటు ఇది కూడా హెల్ప్ అవుతుంది కాబట్టి మనకి రెండు మనం కలిపి ఇచ్చినప్పుడు కొంచెం తొందరగా తగ్గుతుందన్నమాట. అలాంటి కేసెస్ చాలా వరకు వస్తుంటాయి మనకి. ఈవెన్ బెడ్ రిడెన్ కేసెస్‌లో కూడా చూస్తుంటాం కదా! బావుంది ట్రీట్మెంట్ మనకి క్యూర్ రేట్ అనేది రిజల్ట్స్ బాగున్నాయి.
సో చాలా అపోహలు, ఆ క్వశ్చన్స్ నుంచి చాలా ఆన్సర్స్ కూడా ఇచ్చారు. సో
ఎందుకంటే ఇప్పుడు నా నా వీడియోస్ చూస్తే నా పేషెంట్ రివ్యూసే ఉంటాయి.
ఓ
నా వీడియోస్‌లో కూడా నేను చెప్పడం అదే జరుగుతుందన్నమాట. సో, డైరెక్ట్ ఫస్ట్ నా నన్నొచ్చి మీరు మాట్లాడే కన్నా కూడా ఫస్ట్ ఇప్పుడు ఎలానో ఇప్పుడు థెరపీ అవుతుంటుంది. మీ వేరే వేరే కన్సల్టేషన్స్‌లో ఉంటాం. ఆ టైంలో మీరు డైరెక్ట్ వెళ్లి లోపల మాట్లాడొచ్చు. నో ప్రాబ్లమ్ అన్నమాట. స్టాఫ్ ఉంటారు. వాళ్ళని అడిగితే వాళ్ళు అందరిని ఒకరిద్దరని లేదు. అవుతున్న ప్రతి ఒక్కరితో మాట్లాడొచ్చు. నో ప్రాబ్లమ్ అందులో. ఎందుకంటే ఇప్పుడు తగ్గుతున్న రిజల్ట్స్ బాగున్నప్పుడు మనం డైరెక్ట్‌గా అలౌ చేయొచ్చు. ఇక్కడ మనం హైడ్ చేయాల్సింది ఏమి ఉండదన్నమాట. సో, అదే మాట చెప్పేదండి.
<laughs> రైట్ డాక్టర్ గారు, చాలా వరకు డౌట్స్ క్లియర్ చేశారు. ఇంకా అపోహ పడే వాళ్ళకి మీరు ఏం చెప్తారు? What is Chiro, మేము ఇది చేయగలము అని?
ఆహ్, చెప్పేది ఒకటే అండి. ఆహ్, రిజల్ట్స్ అయితే బావుంటాయి. ఇప్పుడు చాలామంది థెరపీస్ తీసుకొని, తీసుకొని ఉంటారు. ఒకసారి ఇది కూడా ట్రై చేయొచ్చు. మనకేంటంటే ఇప్పుడు థెరపీ ఇచ్చే పద్ధతిలో ఉంటుందన్నమాట. ఇప్పుడు అందరికీ same movements, same techniques work చేయవు. అలాంటప్పుడు కొంచెం దాన్ని చేంజ్ చేసి ఇవ్వాల్సి ఉంటుంది. అదే డిప్ అది ఎక్స్‌పీరియన్స్ మాట. ఎక్స్‌పీరియన్స్ మీద మనకొస్తాయన్నమాట. సో, అదే ఇందాక కూడా చెప్పింది. అన్నీ యూట్యూబ్‌లో చూపిన చూపించిన మ్యానిపులేషన్స్ వర్క్ ఏం చేయవు. మనం ఓన్ ఎక్స్‌పీరియన్స్ మీద వచ్చిన మ్యానిపులేషన్స్ ఉంటాయి. కొన్ని అదర్ థెరపీస్ కూడా ఉంటాయి. కాంబినేషన్ థెరపీ అంటాం. సింగిల్ థెరపీ ఎప్పుడు కూడా మనకి క్రానిక్ కేసెస్‌లో వర్క్ చేయదు. కాంబినేషన్ థెరపీ ఇస్తాం అన్నమాట. సో, కాంబినేషన్ థెరపీ డెఫినిట్‌గా వర్క్ చేస్తుంది మనకి.
లాస్ట్ క్వశ్చన్, మీరు ఎప్పుడు మీ బోన్స్ బ్రేక్ చేసుకోరా?
అహా! లేదండి. పేషెంట్స్‌కి చేసి, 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 చేసి అవి No problem.
<laughs> మీరు ఎప్పుడు చేయరా?
ఇప్పటివరకు ఇప్పటివరకైతే రాలేదు ఆ అవసరం. మేబీ వస్తుందేమో చెప్పలేను.
Okay. So what's your stress buster? అంటే అట్లా ఎప్పుడు క్లయింట్స్, పేషెంట్స్, హాస్పిటల్ కాకుండా ఇంకేం చేస్తూ ఉంటారు?
స్ట్రెస్ బస్టర్ అంటే నా పేషెంట్స్ అనే చెప్పొచ్చు. ఇంకా వాళ్ళతో రెగ్యులర్‌గా ఇంటరాక్షన్స్ ఉంటాయి కదా! సో, మాట్లాడి మాట్లాడి అదే మాకు అలవాటయిపోతుంది కూడా.
హ్మ్.
నిజం చెప్పాలంటే ఒకరోజు ఇంట్లో ఉండాలంటే అవ్వదు.
ఓకే. హ్మ్.
ఆహ్, రెగ్యులర్‌గా వెళ్ళి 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 క్లినిక్స్‌కి పేషెంట్స్ ఉండి ఉండి అలవాటయిపోతది.
<chuckles>
ఒక చెప్పాలంటే.
Okay sir. So doctor Teja గారు, thank you so much for your beautiful time.
Thank you. Thank you అండి.
చాలా క్వెషన్స్‌కి డౌట్స్ అన్ని క్లియర్ చేశారు.
యాహ్!
I think మీకు కూడా క్లియర్ అయ్యే ఉంటాయి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్స్‌లో తెలియచేయండి. నెక్స్ట్ ఎపిసోడ్‌లో అడిగే ప్రయత్నం చేస్తాం. సో డాక్టర్ గారు, thank you.
Thank you అండి.
So this is Reena signing off.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.